ఈరోజు సాయంత్రం 7 గంటల్లోపు ఊహించని విధంగా వీరికి ఒక ఫోన్ కాల్ అయితే రాబోతుంది. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవియే నమః. ఈ రాశి జాతకులకు ఈ రోజున గ్రహ సంచారం చాలా విచిత్రంగా మారబోతుంది. ముఖ్యంగా ఈ వచ్చే మార్పు సాయంత్రం 7లోపు వచ్చే వార్త గురించి క్లియర్గా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. మీకు ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఎదురుకాబోతున్నాయి, మీకు తెలివితేటలు, వినూత్న ఆలోచనలు మరింత ఎక్కువగా అధికారులను ఆకట్టుకునబోయి ఆ పరిణామాల గురించి ఈ రోజున సమర్థవంతంగా మీరు చేసే పనుల గురించి తెలుసుకుందాం.
శ్రీ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number 9701875831.
ఈరోజు కొత్త ప్రాజెక్టుల్లో నాయకత్వ పాత్ర పోషించే అవకాశం ఉంది. మీ పదోన్నతికి సంబంధించి చర్చలు కానీ నిర్ణయాలు కానీ ఈరోజు ముందుకు సాగే అవకాశం ఉంది. అయితే మీ విజయాలు చూసి ఈర్ష్యపడేవారు మీ వెనుక చిన్నపాటి సమస్యలు సృష్టించడానికి యత్నించవచ్చు. వాటిని మీరు చాకచక్యంగా ఎదుర్కోవాలి. ముఖ్యంగా మీరు మీ పని ప్రదేశంలో భవిష్యత్తు ప్రణాళికల గురించి ఒక ముఖ్యమైన వార్తను సాయంత్రం వరకు ఖచ్చితంగా అందుకుంటారు. ఇక వ్యాపారస్తులకు ఈ రోజున శుభప్రదంగా ఉండబోతుంది. ముఖ్యంగా కొత్త సాంకేతికతను లేదా వినూత్న పద్ధతులను మీ వ్యాపారంలో ప్రవేశపెట్టడం వల్ల అధిక లాభాలు ఆర్జించే అవకాశం ఉంది. మీ సామాజిక వలయం విస్తరిస్తుంది. ఇది కొత్త అలాగే ప్రభావవంతమైన వ్యక్తులతో భాగస్వామ్యాలు ఏర్పరచుకోవడానికి దారి తీయబోతుంది. ముఖ్యమైన ఆర్థిక లావాదేవీలు కానీ లేదా పెట్టుబడుల విషయంలో కానీ మీరు తీసుకునే నిర్ణయాలు చాలా వరకు సరైనవిగా నిరూపించబడతాయి. మార్కెట్లో మీ యొక్క ఖ్యాతి పెరుగుతుంది. పాత వ్యాపార సమస్యలు లేదంటే చట్టపరమైన చిక్కులు కానీ పరిష్కారం అయ్యే దిశగా అడుగులు పడతాయి. వివాహ జీవితంలో ఈరోజు ఆనందం, ప్రశాంతత, సంతోషం ఉండబోతుంది. జీవిత భాగస్వామితో బంధం బలంగా మారుతుంది. ఇద్దరూ కలిసి మంచిగా ఫ్యూచర్ గురించి ప్రణాళికలు వేసుకుంటారు. సామాజిక కార్యక్రమంలో పాల్గొంటారు. కుటుంబ సభ్యులు కానీ అత్తమామల జోక్యం వల్ల కానీ ఈ రోజున గొడవలు లేదా అపార్థాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా కోపాన్ని నిగ్రహించుకోవడం, తొందరపాటు లేకుండా ఓపికతో మాట్లాడడం చాలా అవసరం. మీ భాగస్వామితో ఏకాంతంగా మాట్లాడి కుటుంబంలో సామరస్యాన్ని కాపాడుకోవడానికి ప్రణాళిక వేసుకోండి. ఇక ఈ రోజున ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభ యోగం బలంగా కనిపిస్తోంది. మీరు ఊహించినటువంటి మార్గాల నుంచి డబ్బు మీరు పొందుకుంటారు. అది పాత పెట్టుబడి నుంచి కావచ్చు, లేదంటే పాత అప్పు తిరిగి రావడం కావచ్చు, లాటరీ రూపంలో కావచ్చు. ఇలా ఆర్థికంగా మీ స్థితి అనేది బలపడుతుంది.
ముఖ్యంగా ఒక స్త్రీ నుంచి మీకు డబ్బు లేదా ముఖ్యమైన ఆర్థిక సహాయం అనేది తప్పక అందుతుంది. ఇది ఉద్యోగంలో ఉన్న ఒక సహోద్యోగితో కానీ లేదా స్నేహితురాలు కానీ కుటుంబంలో ఉన్న ఒక పెద్ద స్త్రీ కావచ్చు. ఈ సహాయం అనేది మీకు ఆర్థిక సమస్యలను తాత్కాలికంగా తీర్చడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇక స్నేహితులకు డబ్బు ఈ రోజు అప్పుగా ఇవ్వద్దు. ఈ రోజున స్నేహపూర్వకంగా చేసిన ఆర్థిక సహాయం తిరిగి వచ్చే అవకాశం చాలా తక్కువ. అలాగే ఆ కారణంగా మీ స్నేహ సంబంధం కూడా దెబ్బతినొచ్చు. ఆర్థిక లావాదేవీల విషయంలో స్పష్టత, కొన్ని రూల్స్ పాటించండి. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం ఈ రోజు మీకు కాస్తంత ఆందోళన కలిగించవచ్చు. వారి ఆరోగ్యం పట్ల అలసత్వం వహించొద్దు. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి పెద్దలకు అదనపు శ్రద్ధ తప్పకుండా తీసుకోండి. వారిని వైద్యుల దగ్గరకు తీసుకుని వెళ్ళండి. మందుల విషయంలో జాగ్రత్త తీసుకోవడం, వారికి ఆరోగ్యం మెరుగుపడడానికి మీరు చేసే ప్రయత్నాలు మానసిక ప్రశాంతత ఇస్తాయి. మీరు వారికి ఏదైనా సమస్యలు ఉంటే మంచి డాక్టర్కి చూపించండి. నిర్లక్ష్యంగా ఉంటే సమస్యలు తప్పవంటూ గుర్తుంచుకోండి. ఈ రోజున మిశ్రమ ఫలితాలు ప్రేమ బంధం వైపు కనిపిస్తున్నాయి. బంధం బలపడే అవకాశం ఉన్న చిన్నపాటి గొడవలు, అపార్థాలు మిమ్మల్ని బాధ పెట్టొచ్చు. ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తొచ్చు. మీ భాగస్వామి యొక్క స్వేచ్ఛను గౌరవించడం, వారి యొక్క భావాలు సమర్థవంతంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం ద్వారా మీ గొడవలు నివారించవచ్చు. మీ సంబంధంలో కొంతమంది వ్యక్తుల జోక్యాన్ని పూర్తిగా అనుమతించండి. కాబట్టి ఇక బంధాన్ని మెరుగుపరుచుకోవడానికి ఇద్దరు కూడా కాసేపు కూర్చొని మీ గురించి ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఈ రోజున విద్యార్థులకు ఏకాగ్రత లోపం, అలాగే మీ లక్ష్యాలను కొంచెం పక్కన పెట్టడానికి మీరు చాలా రకాలుగా చెడు స్నేహాల వైపు మొగ్గు చూపించబోతున్నారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త వహించండి. మీ స్నేహితులతో, మంచి స్నేహితులతో మంచి విషయాలను, అలాగే విద్యకు సంబంధించిన విషయాల్లో చర్చలను, అలాగే మంచి పాజిటివిటీకి సంబంధించిన ఏదైనా మంచి మాటలు మాట్లాడుకోవడం, మంచి పుస్తకాలను చదవడం వల్ల మీ యొక్క చెడు ఆలోచనల నుంచి మీరు బయటపడవచ్చు. ఈ రోజున దృఢ సంకల్పంతో మీకు అన్ని రకాల విజయాలు కూడా మిమ్మల్ని వరించబోతున్నాయి. ఇక మీ మనస్తత్వం పూర్తిగా ప్రశాంతంగా ఉండబోతుంది. మీరు తలపెట్టిన పనులను చాలా చాకచక్యంగా అందరినీ కలుపుకొని పోయే విధంగా చేయడం వల్ల ఈరోజు విజయం తథ్యం. ముఖ్యంగా సామాజిక వ్యవహారాలు, సాంకేతిక రంగాలకు సంబంధించిన పనులు మీకు ఎక్కువగా లాభాన్ని ఇస్తాయి. మీ శత్రువులు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కానీ మిమ్మల్ని నష్టపరచడానికి ప్రయత్నించిన వారి ప్రయత్నాలు ఈరోజు విఫలమవుతాయి. మీరు మీ శత్రువులపై గెలుపును తప్పకుండా సాధిస్తారు. ఇక ఈ రోజున మీ ప్రత్యర్థుల యొక్క కుట్రలు మీకు వ్యతిరేకంగా పనిచేయవు. మీరు మీ పనిలో ధర్మబద్ధంగా ఉండడం వల్ల శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేరు.
అయితే గొడవలకు ఈ రోజున దూరం జరగండి. అనవసరమైన వాదనలోకి దిగకుండా మీ పనిపై దృష్టి పెట్టడం వల్ల మీరు ఆటోమేటిక్గా ఆధిపత్యాన్ని సాధిస్తారు. ఈ రోజున మీ దినచర్య చక్కగా నిర్వహించబడుతుంది. స్నేహితులు, బంధువులతో ప్రయాణ ప్రణాళికలు రూపొందించుకుంటారు. వినోదం, విశ్రాంతి కార్యకలాపాల్లో మీకు నాణ్యమైన సమయాన్ని ఈ రోజున గడపబోతున్నారని చెప్పొచ్చు. అలాగే మతపరమైన సమస్యకు కూడా గణనీయంగా తోడ్పడతారు. ఈ సృజనాత్మకత పని గొప్పగా అందరితో మిమ్మల్ని ప్రస్తుతింపచేసేలా ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు చేసిన పనులు అన్నీ కూడా సమయానికి ఈ రోజు పూర్తవుతాయి. పొరుగు వార్త మిమ్మల్ని కొంత నిరుత్సాహపరచవచ్చు. ఆలోచనలకు అలాగే నెగటివ్ ఆలోచనలకు దూరంగా ఉండండి. ఈ రోజున మీరు ఆదాయానికి చాలా రకాల ప్రయత్నాలు అనేవి చేయడానికి సాహసం చూపిస్తారు. మీరు కొన్ని ప్రతికూలమైన సమయాలను ఎదుర్కొన్నప్పటికీ కూడా అవి మీకు ఎక్కువగా బాధ కలిగించేవిగా ఈ రోజు ఉండవు. ఈ రోజున మీరు దత్తాత్రేయ స్వామివారి యొక్క ఆలయాన్ని సందర్శించడం వల్ల గురుబలం అనేది మరింత రెట్టింపు అవుతుంది. అలాగే దత్తాత్రేయ స్వామి యొక్క నామాన్ని జపించినా కూడా ఈ రోజున మీరు చేసే పనుల్లో ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. ఓం దత్తాత్రేయ నమః, ఓం గురుదేవాయ నమః ఈ యొక్క నామాన్ని ఈ రోజున బయటికి వెళ్ళిన ఇంట్లోకి వచ్చేంత వరకు మీ పెదవులపై ఈ నామాన్ని ఉచ్చరించేలా చూసుకోండి. పనులకు ఆటంకాలు కలగకుండా జాగ్రత్తగా ఉండండి. మనోబలం తగ్గకుండా చూసుకోండి. ఈ రోజున ఓర్పు చాలా అవసరం. మీరు తొందరపడి ఎటువంటి నిర్ణయాలకు ఇంట్రెస్ట్ చూపించొద్దు. అనవసరమైన భయాందోళనకు అస్సలు గురి కావద్దు. ఈరోజు దుర్గాదేవి యొక్క ధ్యానం కూడా మీకు బాగా పనిచేస్తుంది. ముఖ్యమైన కార్యక్రమాల్లో ఈ రోజున తప్పకుండా కార్యసిద్ధి పొందుకుంటారు. మీరు చేస్తున్న ప్రయత్నాలు అన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. ఆశించినటువంటి ఫలితాలు మీరు డబుల్గా పొందుకోబోతున్నారు. దైవబలం ఈరోజు అన్ని విధాలుగా తోడుగా ఉండి నడిపిస్తుంది. మీ వృత్తిలో నైపుణ్యం అనేది మరింత ఎక్కువగా పెరగడం చూస్తారు. అనుభవపూర్వకంగా తీసుకునే నిర్ణయాలు ఈ రోజున మీకు బాగా మేలు చేస్తాయి. కాబట్టి మీకు తెలిసినటువంటి అంటే బాగా మీరు ఏ పని అయితే చేయాలని చెప్పి అనుకుంటున్నారో, ఏ పని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో దాని గురించి మీకు తెలియకపోతే అనుభవస్తులు ఎవరైనా ఉంటే గనక వారికి సంబంధించి మీరు నిర్ణయాలు, సలహాలు అడిగి తీసుకోండి. ఏదైనా ఇలా అడిగి తీసుకునే నిర్ణయమే మీకు కలిసి వస్తుంది. ఈ నిర్ణయాన్ని కూడా మీరు 1కి 4 సార్లు ఆలోచించి ఆ తర్వాత స్టార్ట్ చేయండి. అప్పుడే లాభాలు వస్తాయి. కొత్త ప్రయత్నాలు ఈ రోజున మీకు మంచి ఫలితాలు ఇవ్వబోతున్నాయి. ముందు ముందు రోజుల్లో పెద్దల నుంచి ప్రోత్సాహం ఉంటుంది. మీ నిర్ణయం కూడా నలుగురికి మార్గదర్శకంగా, ఆదర్శంగా ఉండబోతుంది. అలాగే ఈ రోజున ఈ రాశి జాతకులు ప్రతిభా పురస్కారాలు అందుకోబోతున్నారు. మెప్పు లభించే అవకాశం సమాజంలో ఎక్కువ కనిపిస్తుంది. ఇక ఈ రోజున మీకు బాగా భూలాభం కనిపిస్తుంది. భూలాభంతో పాటుగా స్థిరాస్తులు కూడా ఈ రోజున మీకు వృద్ధి చెందడం చూస్తారు. గతంలో ఏమైతే ఆగిపోయిన పనులు ఉన్నాయో ఆ పనులన్నీ కూడా ఈ రోజున పునః ప్రారంభమవుతుంది. ఈ రోజున ఫోన్ కాల్ ద్వారా సాయంత్రానికి ఒక మంచి వార్త రిసీవ్ చేసుకుంటారు.
అంటే మీ పనికి తగిన విషయాల్లో కానీ ఎవరైనా వ్యక్తి ద్వారా ఒక ఫోన్ కాల్ ద్వారా అయితే మంచి శుభవార్తను ఈరోజు సాయంత్రంలోపు రిసీవ్ చేసుకుంటారు. అదే రీతిన ఈరోజు శాంతంగా ఏ పని అయినా చేస్తే మీకు బాగా కలుసుబాటుగా ఉంటుంది. ఏదైనా ఈ రోజున కోపంతో కాకుండా శాంతంగా ఆలోచించి పని మొదలు పెడితే ఎందులోనైనా కానీ మీకు లాభాలు వస్తాయి. ఈ రోజున వ్యాపారంలో ఎదురయ్యే సమస్యల నుంచి కూడా పూర్తిగా బయటపడతారు. బయటపడమే కాకుండా గణనీయమైన లాభాలు అందుకుంటారు. ఆర్థిక ఫలితాలు కూడా ఈ రోజు మీకు మిశ్రమంగా ఉన్న అన్ని వేళలా కూడా ఈ రోజున ఉదయం నుండి సాయంత్రం వరకు ఆర్థిక ఫలితాలు మిమ్మల్ని అంతగా నిరుత్సాహపరచవు. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. తోటి వారి సహకారంతో ఈ రోజున మేలు జరగబోతుంది. ఆర్థిక అంశాలు అన్నీ కూడా అనుకూలంగానే ఉన్నాయి. ఈ రోజున మీకు ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపించడానికి ఉపయోగపడుతుంది. ఈ రోజున మీకు ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపించే రథసారథిగా ఉపయోగపడుతుంది. ఆత్మీయుల సలహాలు బాగా పనికొస్తాయి. సందేహాస్పద విషయాల్లో కొంచెం జాగ్రత్త అవసరం. అంటే ఏదైనా దేని గురించి అయినా పని చేయాలనుకున్నప్పుడు సందేహం విషయం వస్తే దాన్ని ఆలోచించుకోండి. స్పష్టత లేకుండా ఏ నిర్ణయం కూడా ఈ రోజున తీసుకోవద్దు. ఏ నిర్ణయం ఇలా తీసుకున్నా ఈ రోజు ఎదురు దెబ్బ తగులుతుంది. కాబట్టి దేని గురించి అంటే పెద్దల నుంచి కానీ అనుభవజ్ఞుల నుంచి కానీ ఏదైనా నిర్ణయాన్ని తీసుకోకుండా పని మొదలు పెట్టద్దు. ఈ విధంగా ఈ రోజున మీరు ఎన్నో శుభవార్తలు వినే అవకాశం కూడా కనిపిస్తుంది. కుటుంబంతో కలిసి ఆనందంగా ప్రయాణం కూడా చేయొచ్చు. మీకు సంబంధించిన కులదేవత ఆరాధన చేసుకోండి. బయటికి వెళ్లే ముందు తప్పకుండా ఈ రోజున దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన అలాగే దత్తాత్రేయ స్వామి యొక్క నామ జపం చేయడం వల్ల మీకు అన్ని పనుల్లో చాలా అద్భుతవంతమైన మంచి లాభాలు అనేటివి పొందుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఈ రోజున శుభ సమయంగానే చెప్పొచ్చు. ఎక్కువగా ప్రతికూలతలు అయితే మీ జాతక ఫలితాల ఆధారంగా ఎక్కడా కూడా కనిపించడం లేదు. అనుకూలతలే ఎక్కువగా ఈ రోజున మీరు పొందుకుంటారు. మంచి ప్రయత్నాలు చేస్తారు, మంచి లాభాలు గణిస్తారు. అన్ని పరిస్థితులు ఈ రోజున ఉదయం నుండి సాయంత్రం వరకు అనుకూలంగా మారబోతున్నాయి. సరియైన ఆలోచన విధానంతో ఈ రోజు ముందుకు సాగితే అన్ని పనుల్లో మీకు కార్యసిద్ధి లభిస్తుంది. ఆత్మవిశ్వాసం ఈ రోజు మిమ్మల్ని అడుగడుగునా కాపాడుతుంది. కాబట్టి చేయవలసిన పనులు అన్నీ కూడా ఆత్మవిశ్వాసంతో జాగ్రత్తగా ఒక స్టెప్ను ఆలోచించి తీసుకునే నిర్ణయాలు కూడా ఈ రోజున మీకు చాలా శుభప్రదంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అయితే ఈ రాశి వారు ఈ రోజున అన్ని పనుల్లో కూడా మంచి లాభాలు అయితే పొందుకోబోతున్నారు. అంటే ఉద్యోగ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, సినీ రంగ పరిశ్రమకు సంబంధించింది కావచ్చు, ఇలా అన్ని పనుల్లో కూడా మీకు అన్ని అనుకూలతలే కనిపిస్తున్నాయి. ఈ రోజున కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ. ఈరోజు బయటికి వెళ్లే ముందు తప్పకుండా తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు అలాగే జీవిత భాగస్వామి నుంచి మీ పనికి తగిన సలహా తీసుకోవడం వల్ల మీకు మంచి లాభం కనిపిస్తుంది.